అన్న చెల్లెళ్ల బంధానికి ప్రతిరూపం రక్షాబంధన్. అలాంటి రక్షాబంధన్కు ప్రతిరూపాలైన రాఖీలను పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని SRR లో ఉప్పు కృష్ణమూర్తి రాఖీ కేంద్రాన్ని ఏర్పరిచి అందులో చాలా కొత్త కొత్త వెరైటిలతో మాడల్స్ తయారు చేపించి హోల్సేల్ ధరలకి అమ్ముతున్నందున స్థానికులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు కూడా ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి రాఖీలు కొనుగోలు చేస్తున్నారు.
ఏ ఎటు మారేయలేదమ్మా, గీడ పెట్టి అటు వేసిండు. ఇప్పుడు ఇవన్నీ నాకంటే చిన్న సైజ్ అయినా పెద్ద వాటిలో లేకుడేనా?
हम हैदराबाद से आए सो है एस एस राखी పెద్దపల్లి को। अच्छा है राखी तो सब कुछ अच्छा मिल रहा है यहाँ पे, कम रेट में है। गए साल भी आए, ये साल भी आए। अपने को यहाँ पे पाँच रुपए से लेके पूरा टू हंड्रेड तक अच्छी राखी मिलते हैं। Thank you. Five rupees నుంచి ten rupees, three rupees, starting rate three four five rupees నుంచి మంచిగా ఉన్నాయి. Thank you.
My name is Pavan Kumar. నేను బళ్ళారి నుంచి వచ్చినాను, కర్ణాటక నుంచి. ఇక్కడ రాఖీలు ఫుల్ బాగుంటాయని వచ్చినాను. ఎస్ఆర్ఆర్ రాఖీ ఫుల్ హైదరాబాద్లో కన్నా ఇదే తక్కువ ఉన్నాయి రేట్లు, మంచిగా దొరుకుతాయి ఐటెంలు అన్నీ, కొత్త డిజైన్లు ఉంటాయి. హైదరాబాద్లో యాడ దొరికినా కూడా దొరికినా కూడా దొరకవు ఇట్లా ఐటెంలు. ఓకే ఫ్రెండ్స్, అందరూ రండి తీసుకోండి, ఇక్కడ బాగుంది రాఖీ ఎస్ఆర్ఆర్ రాఖీలో. Okay friends, thank you.
ప్రతిసారి రావాలని చూస్తున్నాం. మేము పెట్టడం ఇది మొదటిసారి. సో వీళ్ళు చూపించే విధానం కానీ అన్నీ చాలా బాగున్నాయి. మేము ఇదే మొదటిసారి కాబట్టి ఎలా ఉంటుందో చూ చూడాలి. మేము ఇక ఫస్ట్ టైం చూడడానికి వచ్చాము.
రేట్ల విషయంలో కంపేర్ చేసుకుంటే మేము ఇదివరకు రిటైల్లో చూసినాం కాబట్టి వాటితో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ఉన్నది ఇక్కడ రేటు. సో నా పేరు సంపత్ కుమార్, కరీంనగర్ దుర్శేడు.
సంవత్సరాల కింద ఇక్కడ రాఖీ తయారీ కేంద్రాన్ని నెలకొల్పి మొట్టమొదటిగా ఒక వంద మందికి ట్రైనింగ్ ఇచ్చి దినదినాభివృద్ధిగా ఈరోజు ముప్పై ఐదు వందల నుంచి నాలుగు వేల మంది, అంటే మా దగ్గర పెద్దపల్లి నియోజకవర్గమే కాకుండా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ప్రతి ఊరు నుంచి వచ్చి ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ రాఖీలు అనేది తయారు చేయడం జరుగుతుంది. దాదాపు నాలుగు వేల కుటుంబాలకు మేము ఇక్కడ ఉపాధి కల్పిస్తున్నాము. అది మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఒకప్పుడు ఆరు వందల రూపాయలకు నేను గుమస్తా పనిచేయడానికి ఇబ్బంది పడ్డ వ్యక్తిని ఇవాళ నాలుగు వేల మందికి ఉపాధి కల్పిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన తెలంగాణ మహిళలు తయారు చేసినటువంటి రాఖీకి చాలా మంచి స్పందన, దాదాపు పదిహేను రాష్ట్రాల నుండి ఒక ఐదు కంట్రీల నుండి మాకు మంచి స్పందన లభిస్తుంది. ఇదే ఆదరాభిమానాలు మీరు చూపెడితే ఇండియాలోనే నెంబర్ వన్గా నిలిచి మీకు ఇంకా మేము అందిస్తామని చెప్పి, ఎక్కువ డిజైన్స్ అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈరోజు ముప్పై ఐదు వేల నుండి నలభై వేల డిజైన్స్ అతి తక్కువ రేటుకు, అంటే ఇండియాలో మీకు ఎక్కడా దొరకని రేట్లకు మేము మీకు అందిస్తున్నాము. మీకు అహ్మదాబాద్ కానీ, కలకత్తా కానీ, బాంబే కానీ, జోధ్పూర్ కానీ, జైపూర్ కానీ మీకు ఎక్కడ కూడా మా రేటు దొరికినా మేము మీకు ఉచితంగా ఇస్తాము. మీరు ఒక్కసారి మా దగ్గరికి వచ్చి మీరు చెక్ చేసుకోండి. మీకు ఖచ్చితమైన నమ్మకం అనిపిస్తేనే మీరు ఇంకొకరికి చెప్పండి. చెప్పి వాళ్ళకు కూడా మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈ రాఖీ అనే అన్నా చెల్లెల అనుబంధానికి స్పెషల్ వారధిగా ఈ SRR.